యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం సుద్దాల గ్రామంలో వీర telangana సాయుధ రైతాంగ పోరాట వారోత్సవాల సందర్భంగా సోమవారం సుద్దాల హనుమంతు స్తూపం నుండి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి గోదా శ్రీరాములు మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం సుద్దాల గ్రామంలో వీర telangana సాయుధ రైతాంగ పోరాట వారోత్సవాలు సందర్భంగా సోమవారం సుద్దాల హనుమంతు స్తూపం నుండి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి గోదా శ్రీరాములు మాట్లాడుతూ telangana సాయుధ పోరాటం చేసిన సుద్దాల కామ్రేడ్స్ సుద్దాల హనుమంతు, గుర్రం యాదగిరి రెడ్డికి నివాళులు అర్పించి telangana సాయుధ పోరాట విషయాలను పిల్లల పాఠ్యపుస్తకాలలో చేర్చాలని అన్నారు. రాబోయే తరాల పిల్లలకి telangana సాయుధ పోరాట విషయాలు అర్థం కావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజా కళా నాట్య మండలి జిల్లా అధ్యక్షుడు చెక్కా వెంకటేశం, సిపిఐ మండల కార్యదర్శి అనంతుల రామచంద్రు, కె హరిచంద్ర, పడకండి సత్యనారాయణాచారి, రైతు సంఘం సహాయ కార్యదర్శి ఉప్పల కొమరయ్య, బోయిని బక్కయ్య, బద్దుల శ్రీను, శివరాత్రి స్వామి తదితరులు పాల్గొన్నారు.
33 జిల్లాల నుంచి మన కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి. ముఖ్యంగా telangana సాయుధ పోరాటం అంటే మన అందరికి బాగా అవగాహన ఉన్నది. ఎందుకంటే ప్రతి కుటుంబం కూడా ఇప్పుడు పార్టీలు మారవచ్చు. కాకపోతే అప్పట్లో మన కమ్యూనిస్ట్ పార్టీ వెనకాలనే 90% మన జనం మన వెనకాల ఉండేవాళ్ళు. ఇప్పుడు చాలా పార్టీలు వచ్చినాయి కాబట్టి భేదాభిప్రాయాలు ఉన్నా కానీ telangana సాయుధ పోరాటం అంటే చాలా గ్రామాలలో ఎక్కడైతే ఉద్యమాలు నడిచినాయో, ఎక్కడైతే అమరవీరులు ఆనాడు ఆ నిజాం సర్కారు వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో కొన్ని వందల వేల సంఖ్యలో పాల్గొన్నారు. బహుశా మన సుద్దాల గ్రామం అంటే చాలా ఫేమస్ గ్రామం అనుకోండి. ఈ సుద్దాల గ్రామం అంటే దాదాపు telangana రాష్ట్రమే కాకుండా ఉమ్మడి రాష్ట్రంలోనే మంచి పేరున్నటువంటి గ్రామం ఇది. ఎందుకంటే ఇక్కడ కూడా telangana సాయుధ పోరాటం కార్యక్రమంలో ప్రత్యక్షంగా పాల్గొన్న నాయకులు చాలామంది ఉన్నారు. అట్లాంటి కామ్రేడ్స్ అందరు కూడా ఈరోజు నివాళులు అర్పించి సుద్దాల నుంచే ఈ సైకిల్ మోటార్ యాత్ర ఏదైతుందో ప్రారంభిస్తారు. ఈ యాత్ర, ఈ కార్యక్రమం ఏదైతుందో ఇంకో కొన్ని సైకిల్ మోటార్లు రావాల్సి ఉంది. దాదాపు 100 సైకిల్ మోటార్ల వాల్యూ తోటి మొత్తం మండలం ఉన్న అన్ని గ్రామాల్లో ఈ telangana సాయుధ పోరాటంలో పాల్గొన్న గ్రామాలన్నీ కూడా పాల్గొంటున్నారు. అక్కడ దానికి సంబంధించిన విశేషాలను కూడా అక్కడ మన కామ్రేడ్ హరిచంద్ర గారు, రామచంద్రయ్య గారు, ఇక్కడ పార్టీ నాయకులంతా కూడా దాని యొక్క సమాచారాన్ని గ్రామాల్లో ప్రజలకు వివరిస్తారు. దీనివల్ల ప్రయోజనం ఏముంటుంది, దీనివల్ల ఉపయోగం ఏముంటుందంటే రాబోయే తరాలకు, రాబోయేటువంటి మన పిల్లలకు ఏదైతుందో telangana సాయుధ పోరాటం ఏ విధంగా జరిగింది, ఎందుకోసం జరిగింది, ఎవరి కోసం చేసినారు వీళ్ళంతా అనే విషయం ఎవరికి అర్థం కావటం లేదు. అందుగురించి ప్రతి సంవత్సరం కూడా మనం 11 నుంచి 17 వరకు జరుగుతున్నాయి. దీన్ని ఇప్పుడున్న ప్రభుత్వాలు ఏదైతుందో ఈ పాఠ్యాంశాల్లో చేర్చాలనేది మన ప్రధానమైన డిమాండ్. అంటే పాఠ్యాంశాల్లో చేర్చడం వల్ల చదువుకున్న పిల్లల పుస్తకాలు చేర్చడం వల్ల ఉపయోగం ఏముంటుంది? యూనివర్సిటీలో చేర్చే అవకాశం ఉంది, లేకపోతే డిగ్రీలో చదువుకునే పిల్లలకు ఏదైతే ఆ పాఠ్యాంశాల్లో చేర్చడానికి అవకాశం ఉంది, లేకపోతే 1 నుంచి 10 వరకు జరిగేటువంటి పాఠ్యాంశాల్లో చేర్చడానికి అవకాశాలు ఉన్నాయి. దీనివల్ల ఒక సమాజంలో ఈ రాబోయేటువంటి తరాలకు అందరికీ అర్థమయ్యే భాషలలో ఆ పోరాటాన్ని కొద్దిగా విపులంగా రాసి పాఠ్యాంశాలు పెడితే ఈ రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలకు అందరికీ తెలుస్తుంది. ఈ త్యాగాలు చేసిన పార్టీ కాబట్టి ఈ త్యాగాలు చేసిన పార్టీలో మన కామ్రేడ్స్ అంతా మీ కుటుంబాలు ఉండాలనేటువంటి కాన్సెప్ట్ తోటి ఈ కార్యక్రమాలు నడుస్తున్నాయి. అందు గురించి ఇక్కడ గుర్రం యాదగిరిరెడ్డి గారు ఆయన telangana సాయుధ పోరాటంలో ఆయన ప్రత్యక్షంగా పాల్గొన్న నాయకుడు, ముఖ్యంగా 3 టర్ములు ఒక శాసనసభలో ఎన్నికైన నాయకుడు, ప్రజల కోసం ఆయన ప్రాణాలు ఏదైతుందో ఆయన త్యాగం చేసినటువంటి గొప్ప నాయకుడు. ఆయన చనిపోయిన తర్వాత కూడా బ్రతుకున్నంత రోజులు అంతా కూడా చేత కాకున్నా, ఆరోగ్యం బాగా లేకున్నా కానీ యాదగిరిరెడ్డి గారు ఈ telangana సాయుధ పోరాట ఉత్సవాలే కాకుండా ఈ రైతాంగ సమస్యల మీద, వ్యవసాయ కూలీల సమస్యల మీద కమ్యూనిస్టు పార్టీ ఏదైతే పిలిపిస్తుందో ఆ పిలుపులన్నీ